మీ పేరండి?
మేము అన్నపూర్ణ అండి.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
భవానీపురం నుంచి.
ర్యాలీలో నూట ఎనిమిది రోజుల ర్యాలీలో రెగ్యులర్గా వస్తున్నారు కదా, వివిధ ప్రాంతాల్లో జరుగుతున్నా వస్తున్నారు.
వస్తున్నాం.
ఏ ఇవాళ మరి వర్షం పడుతుంది, నేచర్ ఎంతో సహకారంగా మన ర్యాలీలకి ఉపయోగపడుతుంది.
అవును.
మీరండి?
మాది బిఆర్టీసీ రోడ్డు శివరాణి.
పేరు? మీరు కూడా ర్యాలీలో చక్కగా పార్టిసిపేట్
నూట ఎనిమిది రోజుల ర్యాలీకి పర్ఫెక్ట్గా వస్తున్నాము. మామూలుగా ఈ వారం వచ్చిందంటే మన ప్రకృతికి మన మంచి చేస్తానికే వస్తున్నాం.
వస్తుంది. మీరండి? మీ పేరు?
మాది శంకరమ్మ అండి. కబేళా నుండి వచ్చాను.
అయ్యా,
శాకాహార ర్యాలీలో పాల్గొందామని వచ్చాము.
మీకు ఎలా ఉంటుంది ధ్యానంలోకి వచ్చిన తర్వాత? బాగుంటుందా?
చాలా బాగుంది, చాలా బాగుంది. ప్రకృతి మనకి అనుకూలంగానే ఉంది.
మీ వాళ్ళు కూడా, మీ తోటి కోళ్ళు వీళ్ళందరూ కూడాను ధ్యానంలో ఉన్నారు కదండి, మరదళ్ళు
మరదళ్ళు, ఆ, అవును. ఆ, తమ్ముళ్ళు, మరదళ్ళు, పిల్లలు, అమ్మగారు, ఫ్యామిలీ అందరూ ఫ్యామిలీ అందరూ ఒకేసారి మెడిటేషన్లోకి వచ్చాం సార్.
చాలామంది ఫ్యామిలీ అందరూ. ఫ్రెండ్స్, ఈరోజు చక్కగా వర్షం బిగిన్ అయింది. ఇంకొక కొద్ది నిమిషాల్లో వర్షం తెరిపివ్వగానే మనం చక్కగా ర్యాలీ స్టార్ట్ చేసుకుంటాం.
మా ఆత్మ ప్రణామములు. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య స్ఫూర్తితో విజయవాడ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వాళ్ళ ఆధ్వర్యంలో నూట ఎనిమిది రోజుల శాకాహార సద్భావన యాత్ర కొనసాగుతుంది. దానిలోని భాగంగా సద్భావన యాత్ర మూడు, దానిలోని భాగంగా ఈరోజు నలభై ఆరవ రోజు శాకాహార ర్యాలీ వన్ టౌన్లోని నెహ్రూ బొమ్మ సెంటర్లో నిర్వహించుకోవడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం, మనం భూమి మీదకి ప్రతి మానవుడు ఎలాగైతే వచ్చాడో మూగ జీవులు కూడా అలాగే వాటి పరిణామ క్రమంలో జీవించడానికి వచ్చాయి అని ఈ సత్ ఈ సకార్యంలో భాగంగా Vijayawada pyramid spiritual society pyramid మాస్టర్లందరూ వాళ్ళు ఈ ర్యాలీని దానికోసం ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాము. అందుకే ప్రతి మనిషి మానవుడు కూడా ఈ భూమి మీదకి వచ్చినందుకు మనం ఎలా వచ్చామో ఆ జీవులు కూడా అలాగే వచ్చాయి అని ఒక అదే అజ్ఞానంలో ఉండి తెలుసుకోలేకపోయాము. ఆ జ్ఞానము ఎప్పుడైతే వచ్చిందో మనం కూడా తెలుసుకొని మనతోటి జీవులను మనలాగే ప్రేమ భావంతో చూడాలి అనే ఉద్దేశము తెలుపుటకు పిరమిడ్ మాస్టర్లమైన మేము.
చంపడం లేదా? ఇది మహాపాపము కాదా? ఒక్కసారి ఆలోచించండి. దయాస్వరూపులైన మానవులారా, మమ్మల్ని బంధించకండి, మమ్మల్ని హింసించకండి, మమ్మల్ని చంపకండి అంటున్నాయి ఆ నోరు లేని మూగ జీవులు. ఆ మూగ జీవుల యొక్క ఆక్రందనకు అన్ని సందులు తిరుగుతూ ఇంటింటికి కరపత్రాలు పంచుతూ ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇచ్చిన నివేదిక మనకు వస్తుంది మిత్రులారా. ఏడు వందల యాభై పేజీలతో వస్తుంది. ఏమని నివేదిక ఇచ్చిందంటే, ఋతుపేసహాయ్ ఎవరైతే మంచాల పాలవుతున్నాడంటే చక్కగా కాయగూరలు ఆకుకూరలు ఆహారంగా తీసుకుంటే మీకు నాలుగు నుంచి ఆరు గంటల్లో జీర్ణమైపోతుంది. అంటే శాకాహారం నుంచి మన శరీరం త్వరితగతిన శక్తిని తీసుకుంటుంది. అదే మాంసాహారం, ఇది నేను చెప్పేది కాదు మిత్రమా, ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్పిన నివేదిక. మాంసాన్ని ఆహారంగా తీసుకుంటే నలభై ఎనిమిది గంటల నుంచి డెబ్బై రెండు గంటల పాటు మన జీర్ణ వ్యవస్థ ఆ యొక్క మాంసాన్ని అరగదీయడానికి ఎంతో కష్టపడాలి మిత్రులారా.
ఆహారం శ్రేష్టమైన ఆహారం
శాకాహారం.
జీవించు జీవించు
జీవించు జీవించు,
శాకాహారిగా జీవించు,
శాకాహారిగా జీవించు.
శాకాహారం అంటే
కూరగాయల భోజనం,
శాకాహారం అంటే
ఆకుకూరల భోజనం,
శాకాహారాన్ని ఆహారంగా తీసుకుందాం,
ఆరోగ్యంగా ఆనందంగా జీవిద్దాం.
ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం. జీవహింస మహాపాపం, జీవ రేట్లు పెట్టినా కొనలేనిది ప్రాణం. జీవించు
జీవించ నువ్వు.
దయాస్వరూపులైన మానవులారా, జీవహింస మహాపాపం. ఆ అధ్యయనం చేయక, వాటిలో ఉన్న ఆత్మతత్వాన్ని తెలుసుకోలేక, మరి మన మనలో ఉన్నది ఆత్మస్వరూపమే, ఆ మూగ జీవుల్లో ఉన్నది కూడా ఆత్మస్వరూపమే. మనకి.
శరణం గచ్ఛామి, సమ్మం శరణం గచ్ఛామి, శాకాహారం శరణం గచ్ఛామి, శాకాహారం శరణం గచ్ఛామి, శాకాహారం శరణం గచ్ఛామి.
సర్వ ప్రాణికోటి సుఖినో భవంతు.
సర్వ ప్రాణికోటి సుఖినో భవంతు.
సర్వ ప్రాణికోటి సుఖినో భవంతు.
సర్వ ప్రాణికోటి సుఖినో భవంతు.
లోకాల్ సమస్త సుఖినో భవంతు.
లోకా సమస్త సుఖినో భవంతు.
లోకాల్ సమస్త సుఖినో భవంతు.
లోకా సమస్త సుఖినో భవంతు.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం.